Welcome to TBC news. జిల్లాలోని సాగునీటి ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకాలు భూసేకరణ పునరావాస పనులు వేగవంతం చేయాలి. ఉమ్మడి జిల్లా స్పెషల్ ఆఫీసర్ జి రవినాయక్ మంగళవారం జిల్లాలో నిర్మాణంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు, ఎత్తిపోతల పథకాల భూసేకరణ పునరావాస పనులు వేగవంతం చేయాలని ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి జి రవినాయక్ అధికారులను ఆదేశించారు. మంగళవారం సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలోని వీసీ హాల్లో జిల్లా కలెక్టర్ విజయేందిర బోయితో కలిసి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న ఉదండపూర్ రిజర్వాయర్ నిర్మాణం, భూసేకరణ, R&R పనులను, కోయిల్ సాగర్ మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకాల భూసేకరణపై ఇరిగేషన్, రెవెన్యూ, విద్యుత్, mission Bhagiratha, survey and land records శాఖల అధికారులతో సమీక్షించారు. ఉదండాపూర్ రిజర్వాయర్ నిర్మాణంలో భాగంగా జడ్చర్ల మండలంలోని వల్లూరు, ఉదండాపూర్, తుమ్మలకుంట తాండా, రేగడిపట్టి తాండా, చిన్నగుట్ట తాండా, ఒంటి గుడిసె తాండా, శామగడ్డ తాండాలకు ముంపుకు గురవుతున్నట్లు అధికారులు వివరించారు. జడ్చర్ల మండలంలోని ఖానాపూర్, ఉదండాపూర్, వల్లూరు, పోలేపల్లి, కిష్టారం రెవెన్యూ గ్రామాలు, నవాబ్పేట మండలంలోని తీగలపల్లి, కార్కొండ, సిద్దోటం రెవెన్యూ గ్రామాల్లో 4877.35 ఎకరాల వ్యవసాయ భూముల భూసేకరణకు గాను 4876.185 ఎకరాల భూసేకరణ చేసినట్లు, ఉదండాపూర్ రెవెన్యూ గ్రామంలో 1453.33 ఎకరాలకు గాను 1443.9 ఎకరాలు సేకరించినట్లు, 10.24 ఎకరాల భూసేకరణ చేయవలసి ఉందని వివరించారు. వల్లూరు, ఉదండాపూర్, తుమ్మలకుంట తాండా, రేగడిపట్టి తాండా, చిన్నగుట్ట తాండా, ఒంటి గుడిసె తాండా, శామగడ్డ తాండా, పోలేపల్లి ఆవాస ప్రాంతాల్లో 1954 గృహాలు, 60 ఎకరాల 26 గుంటల సేకరణకు నోటిఫై చేసినట్లు తెలిపారు. 667 గృహాలకు అవార్డు పాస్ చేసినట్లు, 510 గృహాలకు టోకెన్లు జనరేట్ చేసినట్లుగా, ఇంకా బ్యాలెన్స్ 161 గృహాలకు టోకెన్లు జనరేట్ చేయవలసి ఉందని తెలిపారు. R&R కింద తుమ్మలకుంట తాండా, రేగటిపట్టి తాండా, చిన్నగుట్ట తాండా, శామగడ్డ తాండా, ఒంటి గుడిసె తాండా, పోలేపల్లి నిర్వాసిత కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించినట్లు తెలిపారు. జడ్చర్ల మండలంలోని వల్లూరు, ఉదండాపూర్, తుమ్మలకుంట తాండా, రేగటిపట్టి తాండా, చిన్నగుట్ట తాండా, ఒంటి గుడిసె తాండా, శామగడ్డ తాండా, పోలేపల్లి గ్రామాల నిర్వాసితులకు జడ్చర్ల మండలంలోని పోలేపల్లిలో 125.13 ఎకరాలను, జడ్చర్లలో 149.19 ఎకరాలు, మొత్తం 274.32 ఎకరాలను పునరావాస కాలనీలుగా ప్రతిపాదించినట్లు తెలిపారు. పనులు ప్రగతిలో ఉన్నావని తెలిపారు. R&R location 1, 2లలో మౌలిక వసతుల పనులు చేపట్టినట్లు తెలిపారు. లొకేషన్ 1లో ల్యాండ్ లెవెలింగ్, సైడ్ డ్రైన్లు, ప్లాట్ లెవెలింగ్, ప్లాట్ గుర్తింపు నెంబర్తో స్టోన్ వేయడం, విద్యుత్ పనులు పూర్తి చేసినట్లు, అంతర్గత రహదారుల పనులు ప్రగతిలో ఉన్నట్లు తెలిపారు.
లొకేషన్ 2లో ల్యాండ్ లెవెలింగ్, సైడ్ డ్రైన్లు, ప్లాట్ల లెవెలింగ్, ప్లాట్ల గుర్తింపు, నెంబరింగ్ తో పాటు స్టోన్ వేయడం పనులు, విద్యుత్ పోల్లు 50% పైగా పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. వల్లూరు, ఉదండాపూర్ R&R సెంటర్లో పిహెచ్సి, అంగన్వాడీ, పాఠశాల భవనాలు, గ్రామ పంచాయతీ భవనం, bus shelter, function hall, community భవన పనులు, టెంపుల్ మొదలు పెట్టవలసి ఉందని అన్నారు. నిర్వాసితులను పునరావాస R&R సెంటర్లో పనులు పూర్తి చేసి ప్లాట్లు కేటాయించాలని అన్నారు. నిర్వాసితుల కుటుంబాలకు పునరావాసంకు R&R సెంటర్లో పునరావాసం కేటాయింపుకు సరిపడా ప్లాట్లను పోను మిగిలిన వారికి ఇంకా భూమి అవసరం ఉంటే రిక్విజిషన్ కి ఇచ్చి భూ సేకరణ ప్రక్రియ చేపట్టాలని అన్నారు. కోయిల్ సాగర్, మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకాల భూసేకరణ పనులు సమీక్షించారు. రెగ్యులర్ గా అధికారులతో పనుల ప్రగతిపై సమీక్షించనున్నట్లు, అప్డేట్ సమాచారంతో సిద్ధంగా ఉండాలని సూచించారు.
I have been directed to review the land acquisition cases in erstwhile Mahabubnagar district. So, December లో Secretary Irrigation to all the district collectors, and that will be the reference figure because I have been given that letter and I have been asked to find out the status. So from December to
సిస్టమాటిక్గా వెళ్ళండి. ముఖ్యంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పెషల్గా మన ల్యాండ్ ఎక్విజిషన్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్, తర్వాత R&R, ఈ రెండు కూడా రివ్యూ చేయడం, మానిటర్ చేయడం అనే బాధ్యతలు స్పెషల్ ఆఫీసర్ గారి మీద పెట్టడం జరిగింది.